Welcome to Vega 9 News. Visakha MP Shri Bharat comments. Rozgar Mela నిర్వహించి అపాయింట్మెంట్లు అందజేయటం ప్రధానమంత్రి గారి మంచి ఆలోచన. డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్టల్ ఆధ్వర్యంలో రోజ్గర్ మేళా నిర్వహించడం విజయవంతంగా నిర్వహించాం. ఒక్కో రోజు గారి మేళలో 50,000 మంది నుండి 60,000 మంది ఉద్యోగ నియామక పత్రాలు అందజేత. గత ప్రభుత్వాలు కాకుండా ఎప్పటికప్పుడు ఉద్యోగ కల్పన నిర్వహిస్తున్న ప్రధానమంత్రి మోదీ నా అభినందనలు. విశాఖలో 93 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేశాం. దేశవ్యాప్తంగా 51 వేల మందికి పైగా ఉద్యోగ నియామక పత్రాలు అందజేత. ఉద్యోగం పొందిన వారు ఉద్యోగం వచ్చిందని ధీమా పడకుండా సర్వీసు మొత్తం అంకిత భావంతో పనిచేయాలని కోరుతున్నాను.
From FCI, we have J. Ravindra, who got selected. From FCI, we have J. Ravindra, who got selected.
ఒక మంచి అవకాశము, ఒక గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఆలోచించడం జరిగింది. సో ప్రతి రోజ్గార్ మేళ ఇంచుమించు 50,000 60,000 మందికి దేశవ్యాప్తంగా ఉద్యోగాలు ఇవ్వడము, వాళ్ళ వాళ్ళ డిస్ట్రిక్ట్స్ పార్లమెంట్స్లో ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసి ఆఫర్ లెటర్స్ ఇచ్చి వాళ్ళకి ఒక మెసేజ్. అండ్ అనేక డిపార్ట్మెంట్స్లో, అంటే ఇవాళ మీరు ఉదాహరణగా తీసుకుంటే ఇక్కడ railways, SSB, post, EPFO, IIM Visakhapatnam, ఇవన్నింటిలో కూడా అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వాళ్ళతో మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ మొదలుపెట్టిన తర్వాత మీ జీవితంలో సెటిల్ అయిపోయాము అనే ఆలోచన కన్నా జీవితాంతం మీ కెరియర్లో ఉన్నంత వరకు మీ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే వేరే వేరే సెక్టర్స్లో పనిచేస్తారు కాబట్టి ఎందుకు ఒక పని చేయాలనే బదులు ఎలా పని చేయాలి, ఎట్లా బాగా చేయాలని ఆలోచిస్తే బాగుంటుందని. ప్రత్యేకంగా తెలుగు ప్రాంతం, ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు దేశవ్యాప్తంగా ఉన్నప్పుడు, మేము అక్కడికి వెళ్ళినప్పుడు, వాళ్ళ ప్రాంతాలకు, వాళ్ళ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు, మీ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు చాలా బాగా పని చేస్తున్నారు అని వింటే మాకు చాలా గర్వంగా ఉంటుందని వాళ్ళు చెప్పడం జరిగింది. మన కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ గారు అండ్ ప్రధానమంత్రి గారు కూడా వాళ్ళ మెసేజ్ వీడియో రూపంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. And it is a very good idea అండి. వాళ్ళు కూడా ఫ్యూచర్ మారే టెక్నాలజీతో పాటు అడాప్ట్ అయ్యి దేశానికి మంచి సర్వీస్ చేయాలి. అండ్ వికసిత్ భారత్ ఏదైతే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందో, ఇలాంటి మంచి కార్యక్రమాలు, ఎందుకంటే గతంలో సెంట్రల్ గవర్నమెంట్ వేకెన్సీస్ నింపడానికి 3-4 సంవత్సరాలు పట్టేది. ఇవాళ ప్రతి 3-4 నెలలకి ఒక రోజ్గార్ మేళా కండక్ట్ చేసి ఇట్లా ఆఫర్ లెటర్స్ ఇవ్వడము ఒక చాలా మంచి ఆలోచన. ఇవాళ 93 మంది విశాఖపట్నంలో ఆఫర్ లెటర్స్ పొందుతున్నారు. అండ్ దేశవ్యాప్తంగా 51,000 మంది ఆఫర్ లెటర్స్ పొందుతున్నారు. We wish them all the best and ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you.